మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి ఇంట్లో IT సోదాలు జరుగుతున్నాయి. ఫిలింనగర్ డౌన్లో డిఎస్ఆర్తో కలిసి ఇక భారీ ప్రాజెక్టును రంజిత్ రెడ్డి చేపట్టారు. గతంలోనూ పలు వివాదాలకు ఫిలింనగర్ సైట్ కేంద్రం బిందువైంది. ఇక గత కొన్ని రోజులుగా, గత సంవత్సరాలుగా డిఎస్ఆర్తో రంజిత్ రెడ్డి కలిసి పనిచేస్తున్నారు. హైదరాబాద్, నెల్లూరు, చెన్నై, బెంగళూరుతో సహా ఇరవైకి పైగా ప్రాంతాల్లో IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి DSR కంపెనీలో IT అధికారులు విస్తృత స్థాయిలో సోదాలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఉదయం నుండి కూడా IT అధికారులు విస్తృతంగా కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? నిజంగానే అవినీతికి పాల్పడే పాల్పడినట్లు ఏమైనా ఆరోపణలు వినిపిస్తున్నాయా?
Right, thank you. ఇప్పటికే ఈ రియల్ ఎస్టేట్ సంస్థకు సంబంధించి పలు ప్రాజెక్టులు తీసుకున్నట్లుగా, అంతేకాకుండా వీరు ఏదైతే చూపిస్తున్న లెక్కలకు అలాగే కడుతున్న పన్నుకు అసలు ఏ మాత్రం సంబంధం లేదంటూ కూడా అధికారులు ఈ రోజు సోదాలు నిర్వహిస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. ఈ సోదాలలో దాదాపుగా ఇటు ఇతర రాష్ట్రాలకు ఇతర రాష్ట్రాల్లో ఈ రంజిత్ రెడ్డికి సంబంధించిన పలు కంపెనీస్ లో కూడా ఇప్పటికే సోదాలు ఏకదాటిగా కూడా జరుగుతున్నాయి. ఉదయం ఏడు గంటల నుండి కూడా ఈ సోదాలు కొనసాగుతున్నట్లుగానైతే తెలుస్తోంది. ఇరవై కంపెనీలకు పైగా వాళ్ళకు ఉన్నట్లుగా ఆ ప్రాంతాలలో కూడా ఇప్పటికే సోదాలు చేస్తున్నారు. అంతేకాకుండా వీరికి సంబంధించిన సన్నిహితుల ఇళ్లలో అలాగే వారి కార్యాలయాల్లో కూడా ఈ సోదాలు కొనసాగిస్తున్నట్లుగా, అందులోని కీలక డాక్యుమెంట్స్, అదే విధంగా వీళ్ళ బ్యాంకు లావాదేవీలు, ఇంకా ఇతరత్ర వీళ్ళకి సంబంధించిన కొంతమంది బినామీస్ కు సంబంధించిన వివరాలు కూడా తీసుకుంటున్నట్లుగానైతే తెలుస్తోంది. అందులో భాగంగానే ఇప్పటికే కొన్ని కీలక పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నట్లుగానైతే సమాచారం అందుతుంది. గతంలో అయినా రంజిత్ రెడ్డి మాజీ ఎంపీగా కూడా పనిచేసినట్లుగానైతే తెలుస్తుంది. ఆయన ఇంట్లో కూడా ఈ సోదాలు కొనసాగుతున్నాయి. ఇటు జూబ్లీ హిల్స్ లోని ఆఫీస్ లో కూడా ఇప్పటికే రైడ్స్ చేస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. జూబ్లీ హిల్స్ అలాగే ఎస్ఆర్ నగరు, సూరారం ప్రాంతంలో కూడా ఆయనకున్న పది ప్రాంతాలు, ఇటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా పది ప్రాంతాలలో రైడ్స్ ఏకదాటిగా కూడా కొనసాగిస్తున్నారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడంతో పాటు ఇతర కొన్ని విషయాలకు సంబంధించి ఆయన పైన కంప్లైంట్స్ అనేటివి వస్తున్నట్లుగా, ఈ ఖాతాలకు సంబంధించి ఆ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో, వారి రికార్డులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి స్థాయిగా తప్పుడు లెక్కలు చూపిస్తున్నట్లుగానైతే సమాచారం అందుకున్న అధికారులు ఆయనను ఇప్పటికే పూర్తి స్థాయిలో దాదాపుగా నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల అవినీతి సొమ్ము అతని దగ్గర ఉన్నట్లుగానైతే గుర్తించినట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కూడా తీసుకున్నట్లుగానైతే సమాచారం. అయితే ఇప్పటికే ఆయన ఇంట్లోని కొంత నగదును, అదే విధంగా కొన్ని పత్రాలను, బ్యాంకుకు సంబంధించిన లావాదేవీలను కూడా తీసుకుంటున్నట్లుగానైతే సమాచారం.
Right right thank you Likhitha.